హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. నిన్నటి పరుగు పరుగు ఎపిసోడ్లో జగ్గు వీరు ఇద్దరు హోటల్కి వెళ్ళడం, ఆ హోటల్ మేనేజర్ పైన వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సహజమైనటువంటి పద్ధతిలో మాట్లాడడం, తర్వాత వాళ్ళ గల్లాపెట్టెలో ఉన్నటువంటి డబ్బులు తీసుకోవడము, దోపిడీ చేసుకొని ఇద్దరి జేబులలో అవన్నీ పెట్టేసుకోవడం, వాళ్ళు చెరువు వైపు వెళ్ళిపోవడం జరిగింది కదండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. రాంబాబుకి ప్రమాదం. రాంబాబు చేతి వాచి వంక చూశాడు. అమ్మ నా దేవుడో, ఆరైపోయింది. సరోజ ఆరు గంటల కల్లా లిడ్ క్యాబ్ దగ్గరికి వచ్చేయమని చెప్పింది. ఈ పాటికి వచ్చేసిందో ఏమో. రాంబాబు నడక వేగం పెంచి కంగారుగా నడవసాగాడు. సరిగ్గా అప్పుడే ఎదురుగా మరో వ్యక్తి అంతే వేగంగా అంతకన్నా కంగారుగా నడుస్తూ రాంబాబుకి డాష్ ఇచ్చాడు. రాంబాబు పది అడుగులు వెనక్కి వెళ్ళి కాళ్ళు పట్టు తప్పి తూలి పడబోయి నిలదొక్కున్నాడు. కళ్ళు రెపరెపలాడించి ఎదురుగా చూసిన రాంబాబుకి గుండుతో అడ్డచారల బరియంతో రౌడీ కళ ఉట్టిపడే మనిషి కనిపించాడు. వాడెవడో కాదు, అంతక్రితమే హిరానీ హోటల్లో టీ తాగి జగ్గు నుండి విడిపోయి ఇంటి దారి పట్టిన వీరు. రే, కళ్ళు కనిపించడం లేదురా? వీరు రాంబాబుకి కాలర్ పట్టుకున్నాడు. కనపడకే సార్, బాగానే కనిపిస్తున్నాయి కదండి, మీరు నా కాలర్ కూడా పట్టుకున్నారు. కనపడకపోతే కాలర్ అంతా ఖచ్చితంగా చేతికి ఎలా దొరుకుతుందండి అన్నాడు రాంబాబు ఎందుకైనా మంచిదని వినయంగా. వీరుకి తిక్క రేగింది. కుడి కుడి చేతిలోని కాలర్ని బిగించి పట్టు కుడి చేతిలో కాలర్ని బిగించి పట్టుకుని ఎడమ చేతితో గుండు రివ్వు రివ్వున రుద్దుకుంటూ, హర్రే కనపడుతుందా అని అడిగింది నాకు కాదురా నీకు అని అరిచాడు. సారీ సార్, మీకేమో అనుకున్నాను, నాకు కూడా బాగానే కనిపిస్తుంది సార్. చూశారా, మీరేమో ఎడమ చేత్తో గుండు రుద్దుకుంటున్నారు, మరి కనిపించిందో లేదో. సారీ సార్, నన్ను గుద్దుకుంటే మీకు దెబ్బగానే తగిలిందా, నొప్పేమైనా పెట్టిందా సార్ అన్నాడు రాంబాబు కంగారుగా. వీరుకి అహం దెబ్బతినేసింది. వీడిని గుద్దుతూ గుద్దుకుంటే వస్తాదని నాకు దెబ్బ తగలడం లే ఏంటి, నిన్ను గుద్దుకుంటే వస్తాదని నాకు దెబ్బ తగలడం ఏంటి అనుకున్నాడు. రాంబాబు మాటలకి మండిపడ్డాడు. ఒరే గట్టిగా అరిచాడు క్రోధంతో. కానీ అలా గట్టిగా అరగడం వల్ల పొలమారి దగ్గొచ్చేసింది. రాంబాబు కాలర్ వదిలేశాడు. కళ్ళు కళ్ళు మరి దగ్గుతున్నాడు. చూశారా, అందుకనే ఎప్పుడు అలా గట్టిగా అరవకూడదు సార్, దగ్గొచ్చేస్తుంది అన్నాడు రాంబాబు ఏమనాలో తోచక.
నన్నే వేళాకోళం చేస్తావారా నువ్వు, చూడు అని మళ్ళీ దగ్గుతూ మళ్ళీ ఊపిరాడకుండా దగ్గుతూనే ఉన్నాడు. జేబులోంచి మడత కత్తి తీశాడు వీరు. రాంబాబుకి చెమటలు పట్టాయి, కాళ్ళు వణికాయి. గబగబా నాలుగు అడుగులు వెనక్కి వేశాడు. ఒరే కాసుకో నా తడాక! కత్తి ఉన్న చెయ్యి పైకెత్తి రెండడుగులు ముందుకు వేసి సర్రున కుడికాలు చాపి ఎడమకాలు గాల్లో నాలుగు అడుగులు ఎత్తుకులేపి దప్పున నేల మీద పడ్డాడు వీరు. వీరు అలా జారిపడ్డానికి కారణం ఫుట్పాత్ మీద పడి ఉన్న ఒక అరటి తొక్క. ఆ అరటి పండును నేను తినలే సార్, నిజం, మీ మీదొట్టు, మీరు మీరే కంగారు పడి అలా పడిపోయారు. మీరు వీరు మెల్లగా లేచి నిలబడ్డాడు. కత్తి పిడి మీద అతని చెయ్యి బిగుసుకొని ఉన్నది. రోడ్డు మీద జనం అటు ఇటు తిరుగుతున్నారు. ఆ మహానగరంలో రోడ్డు మీద ఎవరైనా చచ్చి పడి ఉన్నా పట్టించుకోరు. అందుకే వీళ్ళని ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. వీరు రాంబాబు కాలర్ పట్టుకొని కత్తి ఉన్న చెయ్యి పైకెత్తాడు. రాంబాబు భయంతో కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. రాంబాబుకి దొరికింది. రాంబాబుని పొడవడానికి కత్తి ఎత్తిన వీరుకి వంద గజాల దూరంలోని దృశ్యం కనబడి చేతిలోని కత్తి వణికింది. ఇందాక ఇరానీ హోటల్ మేనేజరు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ని తీసుకొని అటుగా పరిగెత్తుకొని వస్తున్నాడు. హడ్గో సార్, వాడే! దూరం నుండి ఇన్స్పెక్టర్ వీరుని చూ ఇన్స్పెక్టర్కి వీరుని చూపిస్తూ అరిచాడు మేనేజర్, హోటల్ మేనేజర్. వీరు రాంబాబుని వదిలి పారిపోవడానికి రెండడుగులు వేసి అరటిపండు తొక్క మీద కాలేసి జర్రన జారిపడ్డాడు. బాబోయ్! గట్టిగా గావుకేక వేశాడు వీరు. వెంటనే కర్తవ్యం గుర్తుకు వచ్చి లేచి యమస్పీడుగా ముందుకు పరిగెత్తి ఎడమ పక్కకు తిరిగి సందులో మాయమయ్యాడు. ఓ అర నిమిషం తర్వాత ఇరానీ హోటల్ మేనేజరు, ఇన్స్పెక్టర్ కూడా రాంబాబును దాటుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎదురు సందులోకి తిరిగారు. హమ్మయ్యా, గండం గట్టెక్కింది అని అనుకుని తేలిగ్గా ఊపిరి తీసుకున్నాడు రాంబాబు. సరిగ్గా అప్పుడే అతనికి కనిపించింది ఫుట్పాత్ మీద అతనికి ఎదురుగా ధగధగలాడే డైమండ్ నెక్లెస్. రాంబాబు చటక్కున వంగి నెక్లెస్ను చేతిలోకి తీసుకున్నాడు. నెక్లెస్ బరువుగా తగిలింది అతని చేతికి. బహుశా ఆ రౌడీ జారి కింద పడినప్పుడు జేబులోంచి నెక్లెస్ జారి పడిపోయి ఉంటుంది. ఎవరి దగ్గర కొట్టేశాడో? ఇందాక వాడి వెంట తరిమిన వాడి దగ్గరే కొట్టేసి ఉంటాడు. అతనికి ఈ నగ అందజేయాలంటే ఎలా అని ఆలోచించసాగాడు రాంబాబు. అలా నగ చేతిలో పట్టుకుని నిల్చుంటే అందరి దృష్టి తన మీదే ఉంటుంది. రాంబాబు నగని జేబులో వేసుకున్నాడు. జేబులోంచి తొడకి బరువుగా తగులుతుంది డైమండ్ నెక్లెస్. ఎందుకో రాంబాబు గుండె వణికింది. దాంతోపాటు మనసు వణికింది. ఆ రెంటితో పాటు రెండు కాళ్ళు కూడా వణికాయి.
ఒక నిర్ణయానికి వచ్చిన రాంబాబు ఇందాక వీరు హోటల్ మేనేజర్ ఇన్స్పెక్టర్ పరిగెత్తిన సందు వైపు వణికే కాళ్లతో అడుగులు వేశాడు. వణికే కాళ్లతో అడుగులు వేస్తుండడం వల్ల కాస్త కాస్త తూలసాగాడు. హు, ఇంకా చీకటన్నా పడలేదు, అప్పుడే చూడు గురుడు ఫుల్ డోస్లో ఉన్నాడు. రోడ్డు మీద వెళ్తున్న ఎవడో రాంబాబును చూసి కామెంట్ చేస్తున్నాడు. రాంబాబు సందు మొదలు చేరుకున్నాడు. సందుకి అటు చివరి నుండి ఇటుగా వస్తున్న ఆ వ్యక్తి ఇన్స్పెక్టర్ రాంబాబుకి కనిపించారు. ఆ నగ కోసమే వాళ్ళ రౌడీని వెంబడించి ఉంటే ఆ నగని అతనికి ఇచ్చేయాలని రాంబాబు అనుకున్నాడు. వాళ్ళిద్దరూ రాంబాబుకి చేరువగా అంటే దగ్గరగా వచ్చేశారు. ఆ అల్లా హా అల్లా మై క్యా కరూం, దొంగ తప్పించుకుపోయాడు, నా నౌకరీ హేమవుతుంది ఇన్స్పెక్టర్ సాబ్ అన్నాడు అతను. మీరేం కంగారు పడకండి, వాడెక్కడికి తప్పించుకుంటాడు, అసలే గుండుతో ఉన్నాడు, ఎక్కడ కనపడినా ఈజీగా గుర్తుపట్టి పట్టుకుంటాం అన్నాడు ఇన్స్పెక్టరు. మీరు పట్టుకునేంతలో వాడికి జుట్టు మొలిస్తే ఎట్టా సాబ్ ఇన్స్పెక్టర్ సాబ్, యాలా అప్పుడు గుండు గీయించి గుర్తుపట్టి పట్టుకుంటానులే, మీరేం కంగారు పడకండి ఖాన్ సాబ్ ఇన్స్పెక్టరు భరోసా ఇచ్చాడు. రాంబాబు వాళ్ళకి ఎదురుగా వెళ్ళాడు. క్షమించండి, మీరిందాక దొంగని ఎవడినో తరిమినట్టున్నారు, మీ నగలేమైనా దొంగిలించాడా వాడు అడిగాడు రాంబాబు. యాలా హోటల్లో యాలా హోటల్లో నగలు ఎక్కడి నుండి వస్తాయి బాబా, మాది హోటల్ క్యాషు దోచుకున్నాడు వాడు చెప్పాడు హోటల్ మేనేజరు. రాంబాబుకి అర్థమైంది ఆ డైమండ్ నెక్లెస్ అతనిది కాదు అని, అది మరెక్కడో కొట్టుకొచ్చాడు ఆ దొంగ అనుకున్నాడు, ఆ రౌడీ అనుకున్నాడు. రాంబాబుకి ఇన్స్పెక్టర్తో గూండా జేబులోంచి డైమండ్ రాంబాబుకి ఇన్స్పెక్టర్తో గూండా జేబులోంచి డైమండ్ నెక్లెస్ పడిపోయి తనకి దొరికిందని చెప్పబుద్ధి కాలేదు. ఆ నెక్లెస్ ఇన్స్పెక్టర్కి ఇస్తే అది చేరాల్సిన వాళ్ళకి చేరుతుందో లేదో అన్న అపనమ్మకం కలిగింది రాంబాబుకి. ఈ పోలీసు వాళ్ళు దొంగలకి దొంగలు అనుకున్నాడు రాంబాబు. హోటల్ మేనేజర్ ఖాన్ సాబ్కి మీ డబ్బు ఎక్కడికి పోదు, తప్పకుండా ఆ గుండా దొరుకుతాడు, న్యాయం ఎప్పుడూ గెలుస్తుంది, అన్యాయం ఎప్పుడూ ఓడిపోతుంది అంటూ రెండు నిమిషాల పాటు ఒక చిన్న స్పీచ్ ఇచ్చి వదిలేశాడు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ ఖాన్ సాబ్ ఇద్దరు వెళ్ళిపోయారు. జేబులోని నగ బరువుగా తొడకి తగులుతుండగా తడబడే అడుగులతో మెల్లగా ముందుకు నడిచి లిడికి లిడ్ క్యాప్ షా షాప్ దగ్గరికి చేరుకున్నాడు రాంబాబు. అక్కడ సరోజ లేదు. రాంబాబు టైం చూశాడు. ఆరుంపావు అయింది. రాంబాబుకి నిస్పృహ వచ్చేసింది. సరోజ ఆరు గంటలకి వస్తానంది. అప్పుడే ఆరుంబావు అయింది. వస్తుందో రాదో. సరోజ తండ్రి తనని ఎలా రిసీవ్ చేసుకుంటాడో. సరోజను సరోజతో ప్రేమ ఫలించినా పెళ్లి జరిపించాల్సింది సరోజ తండ్రి కాబట్టి ఆయనకి నచ్చే విధంగా ప్రవర్తించాలి. అలా ఆలోచిస్తూ నిల్చున్నాడు రాంబాబు. అబ్బా, ఆలస్యమైంది, సారీ రాంబాబు. పక్క నుండి తీయని కంఠస్వరం వినిపించడంతో ఉత్సాహంగా గిరుక్కున పక్కకి మెడతిప్పి చూశాడు రాంబాబు. అబ్బా అన్నాడు రాంబాబు. సరోజ సిగ్గుపడింది. ఏం, ఈ సిల్క్ చీరలో నేనంత అందంగా ఉన్నానా రాంబాబు? రాంబాబు మరీ సిగ్గుపడ్డాడు. నేను అబ్బా అన్నది నిన్ను చూసి కాదు సరోజ, గబుక్కున తల తిప్పడంతో నా మెడ పట్టేసింది. సరోజ కిలకిలా నవ్వింది. అంటే నేను అబ్బా అని అనకపోయినా నువ్వు అందంగానే ఉన్నావనుకో. సరోజ కిలకిలా నవ్వింది. ఇహ చాలే, నువ్వు అలాగే మాట్లాడుతూ ఉంటే నాకెంతో కన్ఫ్యూజన్గా ఉంటుంది, పద వెళ్దాం అంది సరోజ రాంబాబు చేయి పట్టుకుంటూ. రాంబాబుకి శరీరం మొత్తం జివ్వున కరెంటులా పాకినట్టుగా అనిపించింది. అబ్బా, మెడ ఇంకా నొప్పిగా ఉందా రాంబాబు? జాలిగా అడిగింది సరోజ. రాంబాబు మళ్ళీ సిగ్గుపడ్డాడు. అదేం కాదులే, అదేం కాదులే. రెండు మూడు అడుగులు తిరిగిన తర్వాత ఒక పెద్ద మేడ వచ్చింది. ఇదే మన ఇల్లు అంది సరోజ. అబ్బా అన్నాడు రాంబాబు. అంతలోనే గుర్తుకు వచ్చి సరోజతో చెప్పాడు, నేను మెడనొప్పి పెట్టి కాదు, మీ ఇల్లు చూసే అన్నాను అబ్బా అని. చాలా బాగుంది మీ ఇల్లు. కాదు కాదు బంగళా అని హఠాత్తుగా వెనక్కి నాలుగు అడుగులు వేశాడు రాంబాబు. కాస్త వెనక్కి వెళ్ళి చూస్తే బంగళా వ్యూ ఎలా ఉంటుందో చూస్తున్నావా అని అడిగింది సరోజ. రాంబాబు భయం భయంగా చూశాడు. అది కాదు సరోజ, ఆ బోర్డు నసిగాడు రాంబాబు. సరోజ నవ్వింది. కుక్క ఉన్నది జాగ్రత్త బోర్డా? రాంబాబు అవునన్నట్టు తల ఊపాడు. నిజంగా మీ ఇంట్లో కుక్క ఉందా? లేకపోతే ఆ బోర్డు చూసి దొంగలెవరు రారని పెట్టారా? నీకేం భయం లేదులే, నేను కూడా ఉన్నానుగా, నిన్నేమీ చెయ్యదులే. సరోజ రాంబాబు చేయి పట్టుకుని ముందుకు అడుగులు వేసింది. అబ్బా అని నాలుక కొరుక్కొని సరోజ వైపు చూసి ఓ వెర్రినవ్వు నవ్వాడు రాంబాబు. కాంపౌండ్ వాలుకున్న గేటు తీసుకొని లోపలికి రెండు అడుగులు వేశారో లేదో సింహంలా ఉన్న ఓ పెద్ద ఆల్సేషియన్ డాగ్ పరిగెత్తుకుంటూ వాళ్ళకి ఎదురొచ్చింది. దాన్ని చూడగానే రాంబాబు ఒళ్ళు చల్లబడిపోయింది. రాంబాబు చటుక్కున సరోజ వెనక నక్కాడు. సరోజ ప్లీజ్ దాన్ని పొమ్మను, నీ దీని వాలకం చూస్తుంటే మీద పడి కండ పీకేసేలా ఉంది. నువ్వలా దాక్కోకు, భయపడితేనే అది మీద పడుతుంది. ఆ మాట అనగానే రాంబాబు చటుక్కున వెనక నుండి సరోజ పక్కకి వచ్చి నిలబడ్డాడు. కుక్కలు ఫియర్ని చాలా ఈజీగా స్మెల్ చేస్తాయి రాంబాబు. నువ్వు భయపడితే అది భయాన్ని స్మెల్ చేసి మీద పడి పీకేస్తుంది. నువ్వు అది పీకేస్తుంది రక్కేస్తుంది అని ఓ పక్కన చెప్తుంటే భయపడొద్దని అంటే ఎలాగా? గుండె పీచు మీచుమంటుంటే తడారిపోయిన పెదాలని నాలుకతో తడుపుకుంటూ అన్నాడు రాంబాబు. గ్రర్ర ఖీ భౌ అంది ఆల్సేషన్ రాంబాబును చూస్తూ. రాంబాబు బిగుసుకుపోయాడు. ఏయ్ టైగర్! సరోజ కుక్కని మందలించింది. భౌ భౌ తీక్షణంగా రాంబాబును చూస్తూ గట్టిగా మురిగింది. దాని మురుగుడికి గుండెలు అదిరిపోతున్నాయి. నువ్వు భయపడుతున్నావు, అది నీలోని ఫియర్ స్మెల్ చేసింది. భయపడకు, ధైర్యంగా ఉండు అంది సరోజ. రాంబాబు కుక్కను చూసి బలవంతంగా తెప్పించుకుని చిరునవ్వు నవ్వాడు. భౌ భౌ రెండు అడుగులు ముందుకు వేసి మరీ మొరిగింది ఆల్సేషన్. నేను నవ్వినా నేను నవ్వినా మొరుగుతుంటే బిక్కమొహం వేసి అయోమయంగా అడిగాడు. నేను నవ్వినా అది మొరుగుతుంది కదా అని బిక్కమొహం వేసి అన్నాడు రాంబాబు. నువ్వు లోపల భయపడుతూ పైకి నవ్వితే ఏం లాభం? నేను పక్కనున్నానుగా, భయం ఎందుకు నీకు? సరోజ రాంబాబు అరచేతిని నొక్కుతూ ధైర్యం చెప్పింది. టైగర్ కొద్ది క్షణాలు రాంబాబు వంక చూసి తోకూపింది. సరోజ నవ్వింది. ఇంకా నువ్వేమి భయపడాల్సిన పనిలేదు. రాంబాబు తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంకా అదొకటి ఉందన్న ధ్యాస లేకుండా, దాన్ని చూడకుండా నీ మట్టుకు నువ్వు ముందుకు అడుగులు వెయ్యి అంది సరోజ ముందుకు నడుస్తూ. సరోజ రాంబాబుని అను రాంబాబు సరోజని అనుసరించాడు. టైగరు వాళ్ళని వెనుక నుండి నాలుగైదు క్షణాలు పరికించి చూసి చెట్లలోకి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. సరోజ డోర్ బెల్ నొక్కింది. కొన్ని క్షణాల తర్వాత తలుపులు తెరుచుకున్నాయి. రాండమ్మా రాండి, మెల్లగా రండి, హా అలా రాండమ్మా, జాగ్రత్త అమ్మా, నున్నని గచ్చు కదమ్మా, జారుతారు. ఆయనెవరమ్మా, స్నేహితులా అమ్మా? రండి బాబు, మెల్లగా రండి, రావాలమ్మా రావాలయ్యా. పాగా చుట్టుకుని ఉన్న మధ్య వయస్కుడు చాలా హడావిడి చేస్తూ వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ ఇద్దరికీ దారి ఇస్తూ ఆహ్వానించసాగాడు. మా పనివాడు రామయ్య. ఇలా వాడికి చాలా వినయంలే, ప్రతిదీ బాగా శ్రద్ధగా పట్టించుకుంటాడు. ముగ్గురు హాల్లోకి ప్రవేశించారు. హాల్లోని ఆ ఫర్నిచరు, ఆ డెకరేషన్ చూసి రాంబాబు కళ్ళు తిరిగాయి. గోడలకున్న ఆయిల్ పెయింటింగ్స్ అద్భుతంగా ఉన్నాయి. అబ్బా అన్నాడు రాంబాబు. బాబుగారు బాధపడిపోతున్నారమ్మా, బాబుగారు బాధపడిపోతున్నారమ్మా, పాపము నిల్చొని కాళ్ళు లాగేస్తున్నాయి, మీరు కూర్చోండి అయ్యా, కూర్చోవాలండి అయ్యా, బాబు కూర్చోండి బాబు, కాళ్ళు లాగేస్తాయి. రాంబాబు తెల్ల మొహం వేసి రామయ్య వంక చూడసాగాడు. సరోజ నవ్వింది. నువ్వు ఏదో ఒకటి అనందే రామయ్య అలా అంటూనే ఉంటాడు. నువ్వు లోపలికి వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకురా రామయ్య, ఆయన కూర్చుంటారులే అంది సరోజ. మీరు కూర్చోవాలి బాబు, మా ఇంటికి వచ్చిన అతిథులు మీరు, మీరు నిలిచి ఉంటే మాకు తప్పు బాబు, కూర్చోండయ్యా కూర్చోండి అని అనుకుంటూ లోపలికి వెళ్ళాడు రామయ్య. ప్రేమించడంలో రిస్క్.
పద, మా నాన్నగారికి పరిచయం చేస్తాను అంటూ సరోజ రాంబాబుని పక్క గదిలోకి తీసుకెళ్ళింది. ఆ గదిలో పందిరి మంచం మీద పండిన జామ పండు శరీరంతో మెరిసిపోతున్న యాభై ఏళ్ల వ్యక్తి కూర్చొని పిస్తోలుని క్లీన్ చేస్తున్నాడు. నాన్న పిలిచింది సరోజ. ఆయన తలెత్తి చూశారు. గుండ్రని ముఖం, గుండ్రని కళ్ళు, గుండ్రని బుగ్గలు, గుబురు మీసాలు, గుండ్రని పొట్టతో మొత్తం ఆయన గుండ్రంగా ఉన్నారు. మా నాన్నగారు రాజశేఖరం గారు అంది రాంబాబుతో సరోజ. నమస్కారం అండి, పిస్తోలు వంక భయం భయంగా చూస్తూ అన్నాడు రాంబాబు. నమస్తే. ఇంతకీ ఇతనెవరు? పిస్తోలుతో రాంబాబుని చూపిస్తూ అడిగాడు రాజశేఖరం. రాంబాబు రెండు అడుగులు వెనక్కి వేశాడు. నా ఫ్రెండ్ నాన్న, ఈయనకి ఫోటో స్టూడియో ఉంది చిక్కడపల్లిలో చెప్పింది సరోజ. అదేంటో అలా వెనక్కి అడుగులేస్తావే? పిస్టోల్లోంచి దిక్కుమాలిన బుల్లెట్లు తీసేశానులే, మరి క్లీన్ చేసుకుంటున్నాను కదా. ఆ దిక్కుమాలిన రామయ్య ఏడి? అబ్బాయికి టిఫిన్ ఏర్పాటు చేయమన్నావా అన్నాడు రాజశేఖరం మీసాలు తిప్పుకుంటూ. చెప్పాను నాన్న, మీరెళ్ళి మాట్లాడుకుంటుండండి, నేను ఈ దిక్కుమాలిన పిస్తోల్ని తుడిచి వస్తాను అన్నాడు అతను తల పంకించుకుని పిస్తోలు తుడుచుకుంటూ. సరోజ రాంబాబు హాల్లోకి వచ్చారు. అప్పుడు చూశాడు రాంబాబు హాల్లో ఒక మూలగా వాటిని కసరత్తు చేసే సామాను అది. మీ నాన్నగారికి కసరత్తు చేస్తారా మీ నాన్నగారు? కాదు, అవన్నీ మా అన్నయ్యవి, రా వాడిని కూడా పరిచయం చేస్తాను అంది సరోజ. హాలు మధ్యలో పైకి మెట్లు ఉన్నాయి. సరోజ ఆ మెట్లు ఎక్కి నడవసాగింది. రాంబాబు ఆమెను అనుసరించాడు. మేడ మీద ఓ గది ముందు ఆగారు ఇద్దరు. గది తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. లోపల నుండి హా హూ అని కేకలు వినిపిస్తున్నాయి. మా అన్నయ్య కరాటే ప్రాక్టీస్ చేస్తుంటుంటాడు అంది సరోజ. మీ అన్నయ్య కసరత్తులు కరాటే ప్రాక్టీసులు కాకుంటే వేరే ఉపయోగపడే పనులు ఏమైనా చేసుకోవచ్చుగా? రాంబాబు మాటలకి పక్కన నవ్వింది సరోజ. ఏం అది మాత్రం ఉపయోగపడదా? మా కాలనీ అంతా రౌడీముకే, కానీ మా అన్నయ్యకి భయపడి ఎవ్వరూ నా జోలికి రారు. మొన్న ఒకడు ఈ కాలనీ వాడు కాదేమో, అతనికి తెలియక నా వెంట పడి ఇలా వేశాడు. మా అన్నయ్య కంటపడింది. అప్పుడు వాడేం చేశాడో తెలుసా? ఏం చేశాడు? భయం భయంగా అడిగాడు రాంబాబు. వాడి ముక్కు మొహము ఏకం చేశాడు. రాంబాబు ఓసారి తన ముక్కు చెవులు బుగ్గలు తడుముకున్నాడు. సరోజ మెల్లగా గది తలుపులు తోసింది. గది లోపల సరోజ అన్నయ్య తెల్ల పైజామా వేసుకొని పైన చొక్కా కనీసం బనీను కూడా లేకుండా హా హూ అని అరుస్తూ కరాటే ప్రాక్టీస్ చేస్తున్నాడు. గది తలుపులు తెరుచుకోగానే ప్రాక్టీస్ ఆపి వీళ్ళిద్దరి వంక చూశాడు. సరోజ రాంబాబు గదిలోకి అడుగుపెట్టారు. మా అన్నయ్య భీమేశ్వరరావు, ఈయన రాంబాబు అని నా ఫ్రెండు సరోజ పరిచయం చేసింది. రాంబాబుతో భీమేశ్వరరావు కరచాలనం చేశాడు. రాంబాబు అరచేయి భీమేశ్వరరావు అరచేతిలో మెత్తగా నలిగింది. Glad to who meet glad to who meet you బాధని ఓర్చుకుని బలవంతంగా నవ్వుతూ అన్నాడు రాంబాబు. డిగ్రీ పాస్ అయి రెండేళ్లైంది. ఎక్కడా ఉద్యోగము దొరకకపోవడంతో ఎందుకు ఖాళీగా కూర్చోవడం లేదు. డిగ్రీ పాస్ అయి రెండేళ్ళైంది, ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. ఖాళీగా ఎందుకు కూర్చోవడమని ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తున్నాడు మా అన్నయ్య చెప్పింది సరోజ. మీరు చాలా మంచి పని చేస్తున్నారు తన అరచేతి వంక చూసుకుంటూ అన్నాడు రాంబాబు. పద మనం కిందికి వెళదాం అంది సరోజ రాంబాబుతో. ఇద్దరు గది బయటకు వచ్చారు. సరోజ గది తలుపులు దగ్గరగా వేసింది. హా హూ గదిలోంచి మళ్ళీ కేకలు వినబడసాగాయి. సరోజని ప్రేమించడంలో చాలా రిస్క్ ఉంది మెట్లు దిగుతూ అనుకున్నాడు రాంబాబు. హాల్లో టీపాయ్ మీద బిస్కెట్లు, పళ్ళ ముక్కలు, కప్పులో ఫ్రూట్ సలాడు, కూల్ డ్రింక్స్ అన్నీ రెడీగా ఉంచి ఎదురు చూడసాగాడు రామయ్య. వచ్చారా బాబు, వచ్చారా బాబు, వచ్చారా అమ్మ, తినండి బాబు, మీరు తినండి అమ్మా, ఇవి కమ్మని బిస్కెట్లు బాబు, పంటి కింద పడగానే కరకరలాడుతూ కరిగిపోతాయి బాబు, అవి తాజా పళ్ళ ముక్కలమ్మా, మీరు కూడా తినండి అమ్మా అన్నాడు చేతులు కట్టుకుని వినయంగా రామయ్య. మేం తింటాం కానీ నువ్వు పెరట్లోకి వెళ్ళి మొక్కలకు పాదులు తీయి అంది సరోజ రామయ్యతో. తినాలి బాబు, మీరు మా అతిథులు, వదలకుండా తినాలి బాబు, అన్నీ తినాలి, బిస్కెట్లు కరకరలాడతాయి బాబు అంటూ రామయ్య అక్కడి నుండి నిష్క్రమించాడు. అసలు నీతో మరో ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను అన్నాడు రాంబాబు బిస్కెట్ని నోట్లో పెట్టుకుని కొరుకుతూ. ఏం విషయం? క్రితం రోజు స్టూడియో నుండి వెళ్ళిపోయిన తర్వాత తను కిష్టయ్య ఫోటోలోని ఆ వైట్ స్పాట్ని ఎన్లార్జ్ చేయడం, ఆ విధంగా హత్య చేయబడిన విషయాన్ని క్రితం రోజు స్టూడియో నుండి వెళ్ళిపోయిన తర్వాత తను కిష్టయ్య ఫోటోలోని ఆ వైట్ స్పాట్ని ఎన్లార్జ్ చేయడం, ఆ విధంగా హత్య జరిగిన విషయాన్ని కనుక్కోవడం, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, శవాన్ని భూమిలోంచి తీయడం అన్నీ సరోజకు వివరంగా చెప్పాడు రాంబాబు. ఇంతకీ ఆ అమ్మాయి ఫోటోని తెచ్చావా? సరోజ కుతూహలంగా అడిగింది. నీకు చూపించకుండా ఉంటానా? తెచ్చాను, ఇదిగో. చొక్కా జేబులోంచి ఫోటో తీసి సరోజకిచ్చాడు. ఆ ఫోటో చూస్తూనే సరోజ కెవ్వున కేకేసింది, నీలు. ఇది ఈరోజు ఎపిసోడ్ అండి. పరుగో పరుగు నావెల్లో ఈరోజు ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనందరము ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎప్పుడూ కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామండి.